మ్మ్. నమస్తే, నేను మీ ఏడుగొండలు. ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతం అయితే మేము స్కందాశ్రమం దగ్గరికి అయితే రావడం జరిగింది. ఇక్కడ మాతో పాటు ఉన్నారు. మరి ఒక పేరు పేరు అడుగుతాను, తెలుగు ఇంగ్లీష్లో అడుగుతాను. The name name Sabel, Isabel.
Isabel, Isabel, Isabel.
మరి మాకు చాలా చక్కగా ఇక్కడ ఫోటోకి అయితే మాట్లాడడానికి అవకాశం ఉంది. పేరు కూడా చెప్తూ ఉన్నారు. మరి X country Spain.
Spain, Spain,
Spain Spain అయితే వచ్చారు. నాకైతే ఇంగ్లీష్ రాదు, కొంచెం కొంచెం తెలుగు వస్తుంది, తెలుగు రాదు. లాంగ్వేజ్ కొంచెం లాంగ్వేజ్ Spanish.
Spanish, Spanish.
మరి స్పెనిష్కి వెళ్ళి వచ్చారు.
ఆ చిన్నోంది మనం
మరి చాలా చక్కగా తిలకం దుద్దుకున్నారు. మాతో ఇక్కడ ఆ, చాలా చక్కగా మాట్లాడుతూ ఉన్నారు.
ఒకసారి ఇంగ్లీష్ మాట్లాడుతాడో మాట్లాడు.
ఆ?
<laughs>
నాకు వచ్చేసింది.
ఫోటో తీద్దాం నేను
My wife
దిగుదురా
Um,
wife
దిగుదురా.
yeah, wife, yeah, yeah.
wife
ఆ వీడియో సరిగా అసలే ఆ చిన్నోంది ఏమన్నా తీస్తాడు మళ్ళీ.
Thank you, thank you, thank you,
ఆ బాబు కూడా దిగుతాడంట. దా దిగుదురా.
దా.
అడగు.
thank you, thank you.
Um. English వచ్చి నీకు?
ఇంగ్లీష్లో అనంటే చెప్పు, ఆ మాట్లాడినట్టు మాట్లాడాలి నాకు.
స్పెయిన్ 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 భాష, స్పెయిన్ కంట్రీ.
స్పెయిన్ మనకి రాదులేండి,
Spain. <laughs>
రా.
Only English.
English మా పూచు మరి అడుగు,
A little English and French.
ఇంగ్లీష్లో అడుగు కొంచెం.
Little English.
నేను మాట్లాడమన్నా.
ఆ, మాట్లాడు. ఏటికి వెళ్ళొచ్చిర్రు, ఎట్లా, ఏ ఊరు?
Which country?
Spain.
Spains.
Spain is um, is in Europe.
Spain or
The end of the end of Europe is Spain.
how many days did you spend this?
How many days?
Did you spend the ashram?
Uh, a month.
A month, one month.
One month. Uh, twice a year. Twice a year. Thank you, thank you,
Okay okay, ధన్యవాదాలు. Then Tirupati, Tirupati is Ramadevi, Padma names.
thank you, thank you, thank you. Mm. Mm-hmm. Okay.
ధన్యవాద్, ధన్యవాద్.
నీ పేరు చెప్పవు.
My name is Ram.
Ramu, Kodada Ram తోటి
Ram, Ram, Ram.
Ram.
My name is Ram.
Ah, down, down, oh, round,
Ram, Ram.
రాముడు, Ayodhya రాముడు.
round. Okay.